హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ అప్డేట్ అయ్యాయా, ఈ నెల ఎంత రిలీజ్ చేస్తారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పే ముందు దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయిన వారు మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా తప్పకుండా మీ ముందుకు ఫస్ట్ టైం వస్తుందండి. సో ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదండి. తప్పకుండా అప్డేట్ అవుతాయి, ఈ నెల త్వరగానే రిలీజ్ అవుతాయి అని చెప్పాము కదా. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ నెల చాలా త్వరగా రిలీజ్ అవుతాయి అంటండి. అంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే పదో తారీఖు లోపలే అవుతాయి అన్నారు. మరి దీని గురించి ఇంకా క్లారిటీ రాగానే తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. ఈ నెల పాత పెన్షన్స్ అప్డేట్ చేస్తారా, కొత్త పెన్షన్స్ అప్డేట్ చేస్తారా అని నాకు కొన్ని వందల కామెంట్స్ అయితే వస్తున్నాయండి. ఈ నెల మాత్రం ఇంకా జీవో రాలేదు కాబట్టి పాత పెన్షన్సే రిలీజ్ చేసే అవకాశం ఉందండి. ఇంకా జీవో రిలీజ్ చేయలేదు కాబట్టి కొత్త పెన్షన్ల గురించి అయితే ఈ నెల పాత పెన్షన్సే రిలీజ్ అవుతాయండి. ఇక ఈ నెలలో ఆసరా పెన్షన్ల పెంపు గురించి జీవో వస్తే కనుక నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్లు పెరిగే అవకాశం ఉంది. సో ఇంకా దీని గురించి జీవో రిలీజ్ చేయలేదు కాబట్టి ఈ నెల అంటే అక్టోబర్ నెల పెన్షన్స్ నవంబర్లో వచ్చేవన్నీ కూడా పాతవే వస్తాయండి, కొత్త పెన్షన్స్ అయితే కాదు. దాదాపుగా పాత పెన్షన్స్ రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఇంకా జీవో రాలేదు కాబట్టి గవర్నమెంట్ ఆర్డర్ వస్తే తప్ప కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయరు. ఇంకా జీవో అనేది రిలీజ్ చేయలేదు కాబట్టి పాత పెన్షన్సే వస్తాయి ఈ నెల కూడా. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. పెన్షన్స్ అన్నీ కూడా త్వరగానే అప్డేట్ అయిపోతాయి, త్వరగానే రిలీజ్ అయిపోతాయి అని మనకైతే తెలిసింది. ఇంకా వీటి గురించి ఏదైనా లేటెస్ట్ అప్డేట్ వస్తే తప్పకుండా మీకు నెక్స్ట్ వీడియో ద్వారా తప్పకుండా తెలియజేస్తాను. ఇంక ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.